ప్రముఖ ఫోక్ సింగర్ మంగ్లీపై కేసు నమోదైంది. అనుమతి లేకుండా బర్త్డే పార్టీ నిర్వహించిన కారణంతో పోలీసులు ఆమెపై కేసు నమోదు చేశారు. మంగ్లీ తన పుట్టినరోజు సందర్భంగా మంగళవారం రాత్రి చేవెళ్ల త్రిపుర రిసార్ట్స్లో తన ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చారు. ఈ పార్టీకి సినిమా పరిశ్రమకు చెందిన పలువురు సెలబ్రిటీలు కూడా హాజరయ్యారు. దివి, కాసర్ల శ్యామ్, రచ్చరవి, సింగర్ ఇంద్రావతి కూడా పార్టీలో పాల్గొన్నారు. పోలీసులు రిసార్ట్స్పై దాడులు నిర్వహించారు. దామోదర్ అనే వ్యక్తి గంజాయి తీసుకుంటూ కూడా పట్టుబడ్డాడు. పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. విదేశీ మద్యాన్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అనుమతి లేకుండా డీజే ప్లే చేసినందుకు డీజేను సీజ్ చేశారు. అనుమతి లేకుండా బర్త్డే పార్టీ నిర్వహించినందుకు మంగ్లీపై పోలీసులు కేసు నమోదు చేశారు. మంగ్లీతో పాటు త్రిపుర రిసార్ట్స్ జీఎం శివరామకృష్ణపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. తెలంగాణ ఫోక్ సాంగ్స్ అనగానే గుర్తుకు వచ్చే పేరు సింగర్ మంగ్లీ. బతుకమ్మ నుంచి బోనాల పాట వరకు మంగ్లీ పాడని పాటే లేదు. ఇక కల్చరల్ సాంగ్స్తో పాటు ఎన్నో సినిమాల్లో కూడా అద్భుతమైన పాటలు పాడిందామె. న్యూస్ యాంకరింగ్ ద్వారా తన కెరీర్ను ప్రారంభించిన మంగ్లీ ఆ తర్వాత ప్రైవేట్ సాంగ్స్తో బాగా పాపులర్ అయింది. ప్రధానంగా బోనాల పాటలు, శివరాత్రి పాటలు ద్వారా ఫేమ్ సంపాదించుకుంది. ప్రజెంట్ మూవీస్లో వరుస పాటలు, ఈవెంట్లతో దూసుకుపోతోంది. ఇలాంటి మంగ్లీకి ఊహించని షాక్ తగిలింది. ఆమె పుట్టినరోజు వేడుకలు వివాదానికి దారితీశాయి. చేవెళ్లలోని త్రిపుర రిసార్ట్స్లో మంగ్లీ బర్త్డే పార్టీ జరిగింది. దీనికోసం సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పలువురు హాజరయ్యారు. అయితే పోలీసులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో గంజాయి, విదేశీ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. పార్టీకి హాజరైన వారికి పలువురికి వైద్య పరీక్షలు కూడా చేశారు. అందులో డ్రగ్స్ పాజిటివ్గా కొందరికి తేలింది. చేవెళ్ల మండలం పరిధిలోని త్రిపుర రిసార్ట్స్లో మంగ్లీ పుట్టినరోజు వేడుకలు మంగళవారం రాత్రి ఘనంగా జరిగాయి. సినీ, రాజకీయ ప్రముఖులతో పాటు పలువురు యువత కూడా పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అయితే మాదక ద్రవ్యాల వినియోగం జరుగుతోందని పోలీసులకు సమాచారం వచ్చింది. వెంటనే పోలీసులు రిసార్ట్స్పై దాడులు చేశారు. అయితే సోదాల్లో గంజాయి, వివిధ రకాల విదేశీ మద్యం బాటిల్ కూడా లభ్యమయ్యాయి. పార్టీలో ఉన్న పలువురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వారికి డ్రగ్ టెస్టులు నిర్వహించారు. ఈ పరీక్షల్లో కొన్ని శాంపిల్స్కి డ్రగ్స్ పాజిటివ్గా నిర్ధారణ అయింది. డ్రగ్స్ వినియోగించిన వారిలో కొందరు ప్రముఖుల పిల్లలు కూడా ఉన్నట్టు తెలుస్తోంది. సో మొత్తానికి ఈ ఘటనతో సినీ వర్గాల్లో, ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల వాడకంపై మరోసారి ఆందోళన వ్యక్తమవుతోంది. పోలీసులు దీనిపై కేసు నమోదు చేసుకుని లోతైన దర్యాప్తు అయితే చేస్తున్నారు.